ప్రముఖ మలయాళీ నటుడు దుల్కర్ సల్మాన్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఎన్నో అద్భుతమైన సినిమాలతో మలయాళీ ఫ్యాన్స్తో పాటు తెలుగు అభిమానులను కూడా సొంతం చేసుకున్నాడు. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు నిర్మాతగా దూసుకుపోతున్నాడు. ఆయనకు సొంత బ్యానర్ కూడా ఉంది. దుల్కర్కు వేఫేరర్ ఫిల్మ్స్ అనే నిర్మాణ సంస్థ ఉంది. ఈ బ్యానర్పై ఎన్నో సినిమాలను నిర్మించి అదరగొడుతున్నాడు. ఈ క్రమంలో అతనికి బిగ్ షాక్ తగిలింది. ఓ యువతి కాస్టింగ్ కౌచ్కు గురైనట్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఇప్పుడిది నెట్టింట హాట్ టాపిక్గా మారింది. Associate director Dinil Babu Wayfarer Films పేరుతో తనను వేధించాడని, తాను కాస్టింగ్ కౌచ్కు గురైనట్లు ఆ యువతి తన ఫిర్యాదులో పేర్కొంది. సినిమాలో అవకాశం ఇప్పిస్తానని చెప్పి దినిల్ బాబు తనను లైంగికంగా వేధించడానికి ప్రయత్నించారని ఆరోపించింది. వేఫేరర్ ఫిల్మ్స్ తరపున సినిమాలో నటించేందుకు అవకాశం ఇప్పిస్తానని చెప్పి రూముకు రమ్మని తనను అవమానించాడని తెలిపింది. వేఫేరర్ ఫిల్మ్స్ నిర్మించే కొత్త సినిమా ప్రారంభమవుతోందని, అందులో నటించే విషయం మాట్లాడడానికి నేరుగా కలవాలని దినిల్ బాబు తనను పిలిచారని యువతి తెలిపింది. పనంపిల్లి నగర్లోని వేఫేరర్ కార్యాలయం సమీపంలోని ఒక భవనంలోకి రమ్మని అతను కోరాడని యువతి వెల్లడించింది. తాను అక్కడికి వెళ్ళినప్పుడు దినిల్ బాబు గదిలోకి తీసుకెళ్లి తనను లైంగికంగా వేధించడానికి ప్రయత్నించారని ఫిర్యాదులో పేర్కొంది. తనతో సహకరించకపోతే మలయాళ చిత్రాల్లో అవకాశాలు లభించవని బెదిరించాడని యువతి ఎర్నాకుళం సౌత్ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. యువతి ఫిర్యాదుతో పాటు దినిల్ బాబు వాయిస్ మెసేజ్లను కూడా బహిరంగపరిచింది. దీనిపై ఎర్నాకుళం సౌత్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అదే సమయంలో దినిల్ బాబుపై వేఫేరర్ ఫిల్మ్స్ సంస్థ కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నట్లు ప్రకటించింది. ఇందులో భాగంగా వేఫేరర్ ఫిల్మ్స్ స్పందించింది. దినిల్ బాబుపై తేవర పోలీస్ స్టేషన్లో అలాగే ఫెష్కాకు ఫిర్యాదు చేసింది. దినిల్ బాబుకు తమ సంస్థతో ఎలాంటి సంబంధం లేదని, వేఫేరర్ నిర్మించిన ఏ సినిమాలోనూ అతను భాగం కాలేదని సంస్థ స్పష్టం చేసింది. కాస్టింగ్ కౌచ్ పేరుతో వేఫేరర్ ఫిల్మ్స్కు చెడ్డ పేరు తెచ్చినందుకు గాను దినిల్ బాబుపై చర్యలు తీసుకోవాలని చెప్పింది. దుల్కర్ సల్మాన్ లేదా వేఫేరర్ ఫిల్మ్స్ అధికారిక సోషల్ మీడియా పేజీల ద్వారా మాత్రమే తమ కాస్టింగ్ కాల్స్ వస్తాయని, ఇతర నకిలీ కాస్టింగ్ కాల్స్తో మోసపోవద్దని వేఫేరర్ ఫిల్మ్స్ ఒక పత్రికా ప్రకటనలో తెలియజేసింది.